మీ యూట్యూబ్ వీడియోను డిలీట్ చేయడం వల్ల మీ Copyright Strike అయితే పోదు. మీరు యూట్యూబ్ లో వీడియోలు చేస్తున్నారా? ఒక్కరోజు Copyright Strike అని నోటిఫికేషన్ వస్తే మీ ఛానల్ మొత్తం ప్రమాదంలో పడుతుంది. అసలు Copyright Strike అంటే ఏంటి, ఇంకా కాపీరైట్ క్లైమ్ వర్సెస్ స్ట్రైక్ తేడా ఏంటి, స్ట్రైక్ వస్తే ఏం జరుగుతుంది అనేది నేను ఈ వీడియోలో అయితే క్లియర్ గా స్టెప్ బై స్టెప్ చెప్తాను, ఎండ్ వరకు చూసేయండి. Copyright Strike అంటే ఏంటి? మీరు వేరొకరి సొంత కంటెంట్ ను వీడియో లేదా ఆడియో లేదా ఫోటోలు కానీ వారి అనుమతి లేకుండా మీ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసినప్పుడు ఆ కంటెంట్ అసలు పర్సనల్ యూట్యూబ్ ఛానల్ యజమాని అయితే మీకు ఫిర్యాదు చేస్తారు. దీనివల్ల యూట్యూబ్ మీ వీడియోను తొలగించడం లేదా మీ ఛానల్పై ఒక స్ట్రైక్ వేస్తుంది. దానినే Copyright Strike అంటారు. ఫస్ట్ టైం మీరు తప్పు చేసినప్పుడు యూట్యూబ్ కేవలం వార్నింగ్ మాత్రమే ఇస్తుంది. ఇది మీ ఛానల్ పై ఎప్పటికీ ఉంటుంది, కానీ ఫ్యూచర్ లో మాత్రం ప్రభావం చూపదు. ఫస్ట్ స్ట్రైక్ వచ్చేసి ఒక వారం పాటు మీరు కొత్త వీడియోలు అప్లోడ్ చేయడం, లైవ్ స్ట్రీమింగ్ చేయడం కూడా సాధ్యపడదు, అలా ఉంటుంది. ఇంకా స్ట్రైక్ పడిన 1 వీక్ అయితే 90 డేస్ లో వ్యవధిలో అయితే రెండో స్ట్రైక్ వస్తే మాత్రం 2 వారాల పాటు ఏమీ అప్లోడ్ చేయలేరు, ఇంకా మొత్తం లైవ్ స్ట్రీమ్ కూడా చేయలేరు. కాబట్టి 90 డేస్ రిమూవ్ అవుతుంది ఫస్ట్ స్ట్రైక్ అయితే. సెకండ్ స్ట్రైక్ వచ్చేసి 90 డేస్ తర్వాత వస్తే ఏమీ కాదు, కానీ 90 డేస్ మధ్యలో వచ్చింది అనుకోండి, సెకండ్ స్ట్రైక్ వస్తే టూ స్ట్రైక్స్ అవుతాయి. కాబట్టి 2 వీక్స్ వరకు ఎలాంటి వీడియోస్ కానీ లైవ్ స్ట్రీమ్స్ కానీ అసలు షార్ట్స్ కూడా ఏవి అప్లోడ్ చేయడానికి పాసిబుల్ కాదు. మూడో స్ట్రైక్ వచ్చేసి 90 డేస్ లోపు వరుసగా 3 స్ట్రైక్ వస్తే మీ యూట్యూబ్ ఛానల్ శాశ్వతంగా పర్మనెంట్ గా తొలగించబడుతుంది. ఇంకా ఎప్పటికీ మీ ఛానల్ అయితే తిరిగి రాదు. ఇంకా 3 స్ట్రైక్స్ వచ్చినాక క్లోజ్ అయిపోతుంది, మన ఛానల్ డిలీట్ అవుతుంది, రిమూవ్ అవుతుంది. ఇంకా జాగ్రత్తగా ఉండండి, మీ ఛానల్ డేంజర్ లో పడుతుంది. కాపీరైట్ క్లైమ్ ఇంకా Copyright Strike అయితే చాలా మంది ఈ రెండింటి మధ్య కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. Copyright claim వచ్చేసి ఇది అంత ప్రమాదం ఏం కాదండి, దీనివల్ల వీడియో డిలీట్ అవ్వదు, కానీ ఆ వీడియో ద్వారా వచ్చే డబ్బు రెవెన్యూ అసలు యజమానికి వెళ్తుంది. అంటే వేరే యూట్యూబ్ ఛానల్ అయితే మాత్రం వాళ్ళకి వెళ్తుంది రెవెన్యూ అనేది. సో ఇంకా కాపీరైట్ క్లైమ్ కూడా ఆ వీడియో డిలీట్ చేస్తే పోతుంది, సేఫ్ గానే ఉంటుంది, ఎన్ని క్లైమ్స్ వచ్చినా ఏం కాదు. Copyright Strike మాత్రం 3 వస్తే మాత్రం శాశ్వతంగా మీ ఛానల్ పర్మనెంట్ గా డిలీట్ అయిపోతుంది, ఇంకెప్పటికీ మనకి తిరిగి రాదు మన ఛానల్ అయితే. సో ఫస్ట్ స్ట్రైక్ రాకుండా చాలా జాగ్రత్త పడండి. సెకండ్ స్ట్రైక్ వచ్చింది అనుకోండి ఇంకా డేంజర్ లో పడ్డట్టే, ఇంకా మనం ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకి మెయిన్ Copyright Strike అంటేనే ఇది చాలా సీరియస్ అండి. దీనివల్ల వీడియో తొలగించబడుతుంది మరియు ఛానల్ ప్రమాదంలో పడుతుంది. ఇంకా స్ట్రైక్ ఎలా పోతుందని చాలా మంది ఆలోచిస్తారు. 90 డేస్ లో ఆగడం, స్ట్రైక్ వచ్చిన 90 డేస్ తర్వాత అది ఆటోమేటిక్ గా పోతుంది. అయితే మీరు తప్పనిసరిగా కాపీరైట్ స్కూల్ అయితే పూర్తి చేయాలి. ఈ Copyright Strike అంటే ఇంకా ఎవరైనా క్రియేట్ చేసుకున్న వాళ్ళ సొంత కంటెంట్ మీద వాళ్ళకు ఉండే హక్కండి స్ట్రైక్ వేసుకోవడం. సో కాబట్టి సాంగ్స్, మూవీస్, TV clips, images, voice, audio కానీ ఇవన్నీ ఒరిజినల్ క్రియేటర్ ప్రాపర్టీ, వాళ్ళ సొంత ప్రాపర్టీ కాబట్టి వాళ్ళ పర్మిషన్ లేకుండా యూజ్ చేస్తే మాత్రం మనం వేరే వాళ్ళవన్నీ తీసుకొచ్చి మనం యూజ్ చేసుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో కాపీరైట్ వయలేషన్ స్ట్రైక్ అయితే మనకు వేస్తారు. మీ యూట్యూబ్ ఛానల్లో Copyright Strike వస్తే మాత్రం వీడియో రిమూవ్ అవుతుంది, ఇంకా ఛానల్ వార్నింగ్ వస్తుంది, ఇంకా నోటిఫికేషన్ అయితే ఫ్యూచర్స్ బ్లాక్ అవుతాయండి. మీకైతే క్లైమ్ వస్తే మాత్రం జస్ట్ వార్నింగ్ బెల్ మాత్రమే ఇస్తుంది. రెవెన్యూ ఇంకా వీడియో అయితే సేఫ్ గానే ఉంటుంది, రెవెన్యూ మాత్రం ఇంకా యూట్యూబ్ ఛానల్ పర్సన్ కి అయితే వెళ్తుంది అంతే. ఆ వీడియో ఎవరిదో. స్ట్రైక్ మాత్రం ఫైనల్ డేంజర్ సిగ్నల్ అండి. అసలు ఈ Copyright Strike ఎందుకు వస్తుంది? ఇవి 90% మందికి స్ట్రైక్ రావడానికి కారణాలు మూవీ క్లిప్స్ పర్మిషన్ లేకుండా ఇంకా మీ ఛానల్లో వాడడం, సాంగ్స్ బ్యాక్గ్రౌండ్ లో ఫుల్ లెంత్ యూజ్ చేయడం, Instagram, TikTok videos download చేసి మరీ అప్లోడ్ చేయడం, వేరే వాళ్ళ content, TV shows, serial clips, web series, reels, shorts copy paste చేస్తూ ఉంటారు. ఇంకా ఫైర్ యూజ్ అని అనుకోని ఫుల్ కంటెంట్ అప్లోడ్ చేయడం చాలా మంది. ఓనర్ కంప్లైంట్ చేస్తే యూట్యూబ్ డైరెక్ట్గా మనకి స్ట్రైక్ అనేది వేస్తుంది. ఫస్ట్ స్ట్రైక్ వచ్చేసి just warning plus video delete అవుతుంది, మానిటైజేషన్ రిస్క్లో ఉంటుంది, ఇంకా సేఫ్గా ఉండదు. ఈ 90 డేస్లోనే ఇంకా ఒక స్ట్రైక్ రిమూవ్ కాకముందే ఇంకొక స్ట్రైక్ వచ్చింది అనుకోండి, లైవ్ స్ట్రీమింగ్ ఆఫ్ అయిపోతుంది, అప్లోడ్ రిస్ట్రిక్షన్స్లో ఉంటుంది, అస్సలు పోస్ట్ చేసినా కూడా వీడియోస్ అయితే వెళ్ళవు. థర్డ్ స్ట్రైక్ వచ్చేసి 90 డేస్లో వస్తే మాత్రం ఛానల్ పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది, గూగుల్ అకౌంట్ కూడా రిస్క్ అవుతుంది. మన ఛానల్లో Copyright Strikes 3 వచ్చాయనుకోండి, గేమ్ ఓవర్ అండి. ఇంకా మీ ఛానల్ పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది, రిమూవ్ అవుతుంది, ఇంకా ఎంత చేసినా కూడా తిరిగి రాదు. మన యూట్యూబ్ ఛానల్కి Copyright Strike రాకుండా సేఫ్గా ఎలా ఉండాలి అంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను వినండి. రాయల్టీ ఫ్రీ మ్యూజిక్ మాత్రమే వాడండి, యూట్యూబ్ ఆడియో లైబ్రరీ యూస్ చేసి ఇంకా మన సాంగ్స్ అయితే యూస్ చేసుకోండి. Own voice and own editing, own స్టైల్గా ఓన్ కంటెంట్ ఉండండి చేయండి. మూవీ క్లిప్స్ ఇంకా తక్కువ తీసుకోండి, స్క్రీన్ రికార్డింగ్ అవాయిడ్ చేయండి, original content long term success ఉంటుందండి.